పెన్షనర్స్ సంఘాల ప్రతినిధులు, జిల్లా ప్రతినిధులతో ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి రాష్ట్రంలో మూడు లక్షల మంది పెన్షనర్స్ ఏవైతే సమస్యలను ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల గురించి చర్చించి సమస్యల పరిష్కారం కోసం ఏ విధంగా కార్యాచరణ రూపొందించాలనే విషయం మీద ఇక్కడ చాలా సుదీర్ఘంగా చర్చ జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవనీయులు కోదండరామ్ గారు శాసన మండలి సభ్యులు, శ్రీ సిపాల్ రెడ్డి గారు శాసన మండలి సభ్యులు, వారి ఇరువురు కూడా ముఖ్య అతిథులుగా అటెండ్ అయ్యారు. దాదాపు అన్ని జిల్లాల నుంచి ప్రతినిధులు కూడా రావటం జరిగింది. ఇందులో ప్రతి అంశాన్ని మేము ఒక్కటే కోరుతున్నాం, రాష్ట్రములో మూడు లక్షల మంది పెన్షనర్స్ ఉన్నాము, మేమందరం కూడా సీనియర్ సిటిజన్స్ము, అనేక సమస్యలు ఉన్నవి. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక్కటే అడగదలుచుకున్నాం, ఎందుకు మా సమస్యల మీద మీరు ముఖాముఖిగా మా సంఘ ప్రతినిధులతో మాట్లాడటం లేదు? మా సమస్యల పరిష్కారం కోసం ఏం చేస్తున్నాం? మేము ఒకటే కోరిక కోరినాం, మేమంతా వయోవృద్ధులం, మాకు ఆరోగ్యం గురించి ప్రత్యక్షంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరినాం. గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అందరు హామీ ఇచ్చిండ్రు, మేనిఫెస్టోలో పెట్టిన విషయాలను అడుగుతున్నాం, ఆరోగ్య పథకాన్ని మాకు ప్రవేశపెట్టమని. కానీ గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఈ రోజు వరకు అన్నీ చేస్తున్నామంటున్నారు, జీవోలు ఇష్యూ చేస్తున్నారు. కానీ కార్యాచరణకు వచ్చే వరకు ఏ ఎంప్లాయ్ ఏ పెన్షనర్స్ కూడా ఒక కార్పొరేట్ హాస్పిటల్కి పోయి ట్రీట్మెంట్ చేసుకునే స్థితి. దాని ప్రధాన సమస్యగా ఈరోజు అందరూ కూడా చర్చించటం, అదేవిధంగా పిఆర్సీ, డిఎల్ ఇవన్నీ కూడా సమస్యలు, ఇవి చాలా కాలంగా పెండింగ్ ఉన్నాయి. వీటి పరిష్కారం కోసం ఈ రాష్ట్రంలో ఉన్న పెన్షనర్స్ ప్రతినిధులందరూ కూడా ఐక్యంగా భవిష్యత్తులో కలిసి మనము మన సమస్యల పరిష్కారం కోసం ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకుందామని నిర్ణయం చేసుకున్నారు. వాళ్ళు దానికి అనుగుణంగా ఒక కమిటీని కూడా వేసుకొని మనం భవిష్యత్తులో ఏ విధంగా ఈ కార్యాచరణ రూపొందించుకొని పెన్షనర్ సమస్యలు పరిష్కరించుకోవాలనే విషయం మీద ఈ రాష్ట్ర సంఘ నాయకులు వీళ్ళందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. అదేవిధంగా జాతీయ స్థాయిలో నేను సెక్రటరీ జనరల్గా భారత ప్రభుత్వము పెన్షనర్స్ యొక్క అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఒక ఫైనాన్షియల్ బిల్లును గత పార్లమెంటు సమావేశాల్లో పాస్ చేసింది. దాని వలన భవిష్యత్తులో పెన్షనర్స్ ఉనికికి దెబ్బ తగిలే పరిస్థితి ఏర్పడ్డది. దానిని ఎదుర్కోవాలనే ఉద్దేశంతో జాతీయ స్థాయిలో కూడా ఒక ఆందోళన కార్యక్రమాన్ని మేము నిర్వహించబోతున్నాం. అందులో భాగంగానే మొన్న యావత్ భారతదేశంలో దాదాపు ఆరు వందల పైచిలుకు జిల్లాలలో మెగా మెమోరాండం గౌరవనీయులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అడ్రస్ చేస్తూ ఒక మెమోరాండం లక్షలాది మంది పెన్షనర్స్ దేశంలో సంతకాలు చేసి ఈ యొక్క నల్ల చట్టాన్ని విత్డ్రా చేసుకోండి, మా పెన్షనర్స్ సౌఖ్యం కోసం వయోవృద్ధులైన మా యొక్క అస్తిత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నం ప్రభుత్వం చేయ.